బాలీవుడ్ హీరోయిన్ జాన్వీ కపూర్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. తన తల్లి బాలీవుడ్ దివంగత నటి శ్రీదేవి 61వ జయంతి సందర్భంగా ప్రతి ఏడాది తిరుపతిని సందర్శించే ఆచారాన్ని అనుసరిస్తూ మంగళవారం శ్రీవారిని ఆమె దర్శనం చేసుకుంది. గతంలో శ్రీదేవి సైతం తిరుమల శ్రీనివాసుడిపై ఉన్న భక్తితో తన పుట్టినరోజు నాడు తిరుమలకు వచ్చి దర్శనం చేసుకునేవారు. ఈ నేపథ్యంలో ఆమె కుమార్తె జాన్వీ కపూర్ కూడా దానిని కొనసాగిస్తోంది. తనకు వీలున్నప్పుడల్లా తిరుపతి ఆలయానికి జాన్వీ కపూర్ సందర్శన కోసం వస్తూ ఉంటుంది. తిరుమల చేరుకున్న జాన్వీ స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఆ తర్వాత జాన్వీ కపూర్ స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసింది. అచ్చమైన తెలుగు అమ్మాయిలా పట్టు చీరలో కనిపించి అందరినీ ఆకట్టుకుంది. పక్కనే జాన్వీ స్నేహితుడు, సన్నిహితుడు శిఖర్ పహారియా కూడా ఉన్నారు. ఇక తల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఇన్స్టాలో ఆమె ఒక పోస్ట్ చేశారు. ఇందులో తిరుపతి మెట్లు, తల్లితో ఉన్న చిన్ననాటి ఫోటో, తాను చీరలో ఉన్న ఫోటోలను షేర్ చేశారు. హ్యాపీ బర్త్డే అమ్మ, I love you అంటూ పోస్ట్ చేశారు. తిరుమల కొండతో పాటు తాను చీర కడితే తన తల్లి శ్రీదేవికి చాలా ఇష్టమని గతంలో జాన్వీ కపూర్ వెల్లడించిన సంగతి తెలిసిందే.